మంత్రి గారు వినండి అరే వినండి మంత్రి గారు దయచేసి పేర్లు లేకోకుండా మాట్లాడండి పేరు మనుషులు చేయకుండా మాట్లాడం విననే కూర్చుండే దయచేసి పేర్లు లేకుండా మీరు కూడా చెప్పచ్చు మాజీ మంత్రుల మీద వచ్చినాయని చెప్పొచ్చు పేరు మంచి చేయక సార్ మాకు కూడా వచ్చే డెబ్బై వేల అర్జీలో చాలా మంది పేర్లు ఉన్నాయి అధ్యక్ష చాలా మంది పేర్లు ఉన్నాయి దాంట్లో మదన్పల్లి ఏరియాలో ఆయన పేర్లు ఎక్కువ ఉన్నాయని చెప్పాను నేను వచ్చి అర్జీలు చెప్పాను ఆయన తొంగుతం చేశా చేయలేదని నిర్ధారిస్తుంది నేను చెప్పలేదు నేను చెప్పలేదు అధ్యక్ష అది అర్జీలు వచ్చిందని చెప్పాను మొదలపల్లి సబ్ ైలత ఆనంద్ కేసులు అధ్యక్ష పూర్వ ఆర్టీ హరిప్రసాద్ సీనియర్ నాయకుడు సీనియర్ సహాయకులు గౌతమ్ వన్ మినిట్ ఒకసారి వన్ మినిట్ వన్ మినిట్ మంత్రి గారు మాట్లాడ తర్వాత ఎల్ఓపి గారు మాట మంత్రి గారు కూర్చోండి సూచన పెట్టకుండా పేరు వచ్చేసరికి గందరగోళం చేయడం అనేది మంచి విధానం కాదు మంత్రి గారు ఏం చెప్పారు ఆ రోజు ఏదైతే ఫైళ్లు తగలబడ్డాయో వెంటనే మా సెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళారు చాలా మంది జనాలందరూ వచ్చి కంప్లైంట్స్ ఇచ్చారు ఇచ్చిన కంప్లైంట్స్ లో ఎక్కువ మంది ఏదైతే మంత్రి గారు పేరు చెప్పారో ఆ పేరు మీద ఇచ్చారని చెప్పి ఆ రిపోర్ట్ చదువుతుంటే గందరగోళం ఆయనే చేశాడని కానీ లేదా ఆయన మొత్తం తగలబెట్టాడని కానీ మేము చెప్తే ఆ పేరు ఎందుకు చెప్తున్నట్టు అర్థం ఉంది మా స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఐదు రోజులు లక్షల మంది వేల మంది వచ్చి కంప్లైంట్స్ ఇస్తే అందులో అందులో అధ్యక్ష అందులో పలానా ఎక్స్ వై అయినా ఆ పేరు చదివితే దానికి గందరగోళం చేయడం మంచి విధానం కాదు మేము ఏ పేరు చెప్పలేదు ఈ రోజు ఈ విషయం మీద సిఐడి వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు మీరు నేను సభ దాచిపెట్టినా దాగదది ఈ రోజు కాకపోయినా రేపైనా బయట పడుతుంది కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందవలసిన అవసరం లేదు తప్పు చెయ్యన వాడి మీద ఈ ప్రభుత్వం ఏమీ చెయ్యదు తప్పు చేస్తే మాత్రం విడిచిపెట్టే ప్రశ్నే లేదని చెప్పి మీ ద్వారా తెలియదు అల్ మంత్రి గారు కానీ లేకపోతే ఇప్పుడు ఎగ్రుకేషన్ మినిస్టర్ మాట్లాడారు ఎవరైనా గౌరవ సభ్యుల్ని మాట్లాడుకున్నప్పుడు మరి ఎంక్వైరీ జరుగుతున్న ఎంక్వైరీ జరిగిన తర్వాత చెప్పాలి ఆ పేర్లు ఎత్తి మా మాజీ మంత్రులు ముందు సభ్యులు మాట్లాడారు వాళ్ళు పేరెత్తారా మాజీ మంత్రి అక్కడ మాజీ మంత్రులు ఉన్నారు మాజీ ముఖ్యమంత్రులు కూడా ఉన్నారు నేను చంద్రబాబు నాయుడు గారు ఇస్తే బాగుంటుందా ఆ ధర్మ ఆయన వచ్చి చిత్తూరు జిల్లా దోత్సరెడ్డి ధర్మ అని మాట్లాడితే ఆయన కూడా మా మాజీ ముఖ్యమంత్రి సందర్భాన్ని బట్టి మీ ప్రభుత్వం కానీ నిజంగా మీకు మీ చేతరాని ప్రభుత్వం అయితే మీరు చేతరాని ప్రభుత్వం అయితే మీరు ఎంక్వైరీ ఎవరు తప్పు చేస్తే తప్పు శిక్షించండి కదా ఎంక్వైరీ శిక్షించండి రానియండి రాని శిక్షించండి మేము ప్రభుత్వం మీ చేత ఉంది కదా అధ్యక్ష ప్రభుత్వం అధ్యత ఉంది ఇంత కదా అధ్యక్ష ఇంత కదా నేను కూడా అంటే అయినా సరే దయచేసి దాన్ని రిక్వెస్ట్ చేస్తాను మీ ద్వారా

అంతేగాని అదే ఎవరి మీద బురద తెలుద్దాము దాని తృప్తులు కాదు దయచేసి త్రికేట నుంచి మాత్రం ఆ పేరు తొలగింది తొలగింది అధ్యక్ష ఆయన వచ్చి ఎంక్వైరీ చేసి ఎవరు తప్పు చేస్తే తప్పు మినిట్ దయచేసి పేరు మెన్షన్ చేయకుండా మాట్లాడమని చెప్పి తెలియజేస్తా ఉన్నాను